ఆపరేషన్ సింధూర్ సమయంలో తుర్కియే, అజర్బైజాన్ దేశాలు పాకిస్తాన్కు మద్దతునిచ్చాయి. దీంతో ఆ దేశాల పర్యాటక రంగంపై ప్రతికూల ప్రభావం పడింది. భారత్ నుంచి ఆయా దేశాలకు వెళ్లే పర్యాటకుల సంఖ్య గణనీయంగా తగ్గింది. తాజా గణాంకాల ప్రకారం అజర్బైజాన్కు వెళ్లే భారతీయుల సంఖ్య 56% తగ్గగా, తుర్కియేకు వెళ్లే వారి సంఖ్య 33.6% తగ్గింది. కొన్నేళ్ల నుంచి ఇరు దేశాలు భారత్లో బాగా ప్రచారం చేసి పర్యాటకులను ఆకర్షించాయి. దీంతో పెద్ద సంఖ్యలో భారతీయులు అక్కడికి వెళ్లడం మొదలుపెట్టారు. మరోవైపు ఆయా ప్రాంతాలకు డైరెక్ట్ విమానాలను సైతం పెంచింది అజర్బైజాన్ ప్రభుత్వం. టూరిజం బోర్డు భారత మార్కెట్ను కీలకంగా గుర్తించింది. ఈ క్రమంలో మే నెలలో పాకిస్తాన్పై భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టినప్పుడు తుర్కియే, అజర్బైజాన్లు బహిరంగంగానే ఇస్లామాబాద్కు మద్దతు తెలిపాయి. తుర్కియే ఆయుధ నిపుణులు, వ్యూహకర్తలు పాకిస్తాన్కు చేరుకుని యుద్ధంలో ప్రత్యక్ష సాయం చేసినట్లు ప్రచారం జరిగింది. మే నుంచే ఈ రెండు దేశాలకు బుకింగ్స్ను పర్యాటకులు రద్దు చేసుకున్నారు. నాటి నుంచి సందర్శకుల సంఖ్య క్రమంగా తగ్గుతూ వస్తుంది. భారత్కు చెందిన ట్రావెల్ సర్వీసెస్ ప్రొవైడర్లు కూడా ఈ దేశాలకు బుకింగ్స్ను నిలిపివేసి నిరసన వ్యక్తం చేశారు. ఇక make my trip, easy my trip వంటి సంస్థలు ఆ దేశాలకు అవసరమైతే ప్రయాణం చేయాలని పర్యాటకులకు సూచనలు కూడా సూచించారు. ఈ మేరకు అజర్బైజాన్కు వెళ్లే భారతీయుల సంఖ్య ప్రతి సంవత్సరం 33% వృద్ధి చెందుతూ వచ్చింది. కానీ ఆ తర్వాత చోటు చేసుకున్న కీలక పరిణామాల వల్ల 4 నెలల్లో టూరిస్టుల సంఖ్య 50%కి పడిపోయింది. సాధారణంగా ఆ 4 నెలల్లో లక్ష వరకు ఉండాల్సిన పర్యాటకుల సంఖ్య 44,000కు పడిపోయింది. ఆపరేషన్ సింధూర్కు ముందు 4 నెలల్లో ఆ దేశానికి 81,000 మంది భారతీయులు వెళ్లారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో తుర్కియే, అజర్బైజాన్ దేశాలు పాకిస్తాన్కు మద్దతు ఇవ్వడం వలన ఆ దేశాల పర్యాటక రంగాలపై భారత్ కోలుకోలేని దెబ్బ కొట్టింది.